ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
ఒంగోలు నగరంలోని కేశవస్వామిపేటలో గల శ్రీ ప్రసన్న చెన్నకేశవ వారి దేవస్థానంలో ఉపాలయంగా బాసిల్లుతున్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధిలో చిలుక ఏకాదశి సందర్భంగా భక్తిపూర్వకంగా తోమాల సేవను ఆలయ అర్చకులు అగ్నిహోత్రం శ్రీధరాచార్యులు నిర్వహించారు. భక్తి శ్రద్ధల నడుమ జరిగిన ఈ కార్యక్రమంలో దేవస్థాన కార్యనిర్వహణాధికారి రావెల్ల శివశంకర్ మరియు భక్తులు అధిక సంఖ్యలో హాజరై శ్రీనివాసుని దివ్య కటాక్షాన్ని పొందారు. ఆలయ ప్రాంగణం గోవింద నామస్మరణతో మారుమోగింది.
ఓం విజయస్తదాయ ఓం పుణ్యాయ ఓం పుణ్యాయ ఓం సురారాగ్యప్రదాయ ఓం శుక్రాం ఓం రణ్యాయ ఓం కార్తవీర్యాయ ఓం రేణుకాసురాయ ఓం సమగ్రాయ ఓం క్రోధాయ ఓం యాతనాయ ఓం రామాయ ఓం విశ్వామిత్ర ప్రీకరాయ ఓం తారక ఓం చక్యారాధ్యాయ సలక్షణాయ సంగీతాయ కాయ కంకంద్రప్రహర దండకారణ్యవాసకాయ పంచవరణ్యాయ ఓం నారాయణ ఓం ఈశాన్యవాపాయ ఓం శభయ ఓం దామసేవాయ ఓం ఓం విభూతికాయ ఓం కుంభకర్ణ
Thank
తారకాధిపతాయ పుణ్య మన్యహర్ణ్య మహామాయ భుజావర్ధనకాయ నమో ధర్ణయనమో దృగ్స్తాయనమో దికురత దృష్ట నిగ్రహకారాయ నమో ధర్మ ప్రతిష్టకరణాయ నమో చతుర్విభాగ బాసకాయ నమో జ్ఞానమో వైకుంఠ మందిరాయ నమో ఐగ్రీవాయ నమో కైటభరాయ నమో గ్రహజ్ఞాయ నమో గజరక్షకాయ నమో.
ఇందిరారమణ గోవింద, దాత్రీరమణ గోవింద, గోవింద గోవింద, అనాథ రక్షక గోవింద గోవింద, వాడ వెంకటరమణ.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామమూర్తయే వంజాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ నిత్య మంగళ. దాత్రి రమణ గోవింద. త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాదాభ్య తతో ధర్మాన్ని తిష్టదృష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. తన్న చక్రం. భక్త మహాశయులకు ఈరోజు చిలక ఏకాదశి. చిలక ఏకాదశి అంటే చిలక ఏకాదశి రోజు మహావిష్ణువు పాలసముద్రంలో నిద్రిస్తున్న మహావిష్ణువు మేల్కొన్న రోజు. మనకి ఆషాఢ తొలి ఏకాదశి నుంచి చాతుర్మాస దీక్ష అంటారు. చాతుర్మాస దీక్ష అనగా తొలి ఏకాదశి రోజు స్వామివారు శయనిస్తూ ఉంటారు మహావిష్ణువు వైకుంఠంలో. అటువంటి మహావిష్ణువు భాద్రపద మాసంలో పక్కకి తిరుగుతారు. అంటే మనం నిద్రించేటప్పుడు నిద్రలో పక్కకి ఎట్లా తిరుగుతాం, భాద్రపద మాసంలో ఆయన పక్కకు తిరిగి నిద్రిస్తారు. ఈ చిలుక ఏకాదశి రోజు ఆయన నిద్రలో నుంచి ఆ చాతుర్మాస దీక్ష కార్తీక మాసంలో వచ్చే ఏకాదశిని చిలుక ఏకాదశి, దీనినే క్షీరాబ్ది ద్వాదశి కూడా అంటారు. ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు మహావిష్ణువుకి ప్రీతికరమైంది తులసి దళం. ఆ తులసి దళంతో అర్చన చేస్తే ఎన్నో జన్మల పుణ్యఫలం కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇటువంటి క్షీరాబ్ది ద్వాదశి ఈ ఏకాదశి రోజు మహావిష్ణువుని వైకుంఠంలో ఋషులు, మునులు, అనేక మంది దేవతలు అందరూ కూడా కొలుస్తూ ఉంటారు. ఆ సమయంలో మనం మహావిష్ణువు యొక్క స్వరూపాన్ని చూడలేము కాబట్టి దేవాలయంలో ఉన్న విష్ణు స్వరూపాల్లో ఎక్కడైనా సరే ఆ స్వామి హారతులు తీసుకుని ఆయన తీర్థ ప్రసాదాలు స్వీకరించిన వాళ్ళకి ఎన్నో జన్మ పుణ్య ఫలితం దొరుకుతుంది.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్. మా వద్ద లభించు వైద్య సేవలు: ECG, 2D echo, treadmill test, coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, Holter monitoring analysis, aortoplasty. అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్ ల్యాబ్ సౌకర్యం కలదు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్, సంతపేట, రామ్ కుమారి వారి వీధి, ఒంగోలు.
Now that I've been put